ఈ వార్త ముందు చూస్తే ఆక్యుపెన్సీ ఇచ్చిన రోజు నుంచే ఆస్తి పన్ను ఓ క్వశ్చన్ మార్క్. ప్లానింగ్ పోర్టల్కు పన్ను మాడ్యూల్ అనుసంధానం, అపార్ట్మెంట్లో ప్లాట్లన్నీ పన్ను పరిధిలోకి వచ్చేలా చర్యలు. కొత్త అపార్ట్మెంట్లకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ జారీ చేసినప్పుడు అందులోని ప్లాట్లకు ఆస్తి పన్ను అమల్లోకి రాబోతుంది. ఆక్యుపెన్సీ కోసం బిల్డర్ దరఖాస్తు చేసినప్పుడే అపార్ట్మెంట్లో ప్లాట్లు కొన్న వాటి యజమానులు కూడా ఆస్తి పన్ను విధింపులకు దరఖాస్తులు పెట్టాలి. దీంతో అపార్ట్మెంట్కి ఆక్యుపెన్సీ జారీ, అందులోని ప్లాట్లకు ఆస్తి పన్ను విధింపు ఒకేసారి జరిగిపోతుంది. ఈ విధానంతో ఆస్తి పన్ను నుంచి ఎవరూ తప్పించుకునే అవకాశం ఉండదని అధికారులు చెబుతున్నారు. మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, గుజరాత్లో ప్రయోగాత్మకంగా చేపట్టిన విధానంతో మంచి ఫలితాలు రావడంతో రాష్ట్రంలో అమలు చేయాలని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ నిర్ణయించింది. ఇందుకోసం Andhra Pradesh development planning model services పోర్టల్కు పుర నగరపాలక సంస్థలోని ఆస్తి పన్ను మాడ్యూల్ను అనుసంధానించనున్నారు. దీనివల్ల కొత్త అపార్ట్మెంట్ నిర్మాణం పూర్తయి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కోసం వాటి యజమానులు ఆన్లైన్లో దరఖాస్తు చేసిన వెంటనే ఆ సమాచారం రెవెన్యూ విభాగానికి వస్తుంది. దీని మీద పట్టణ ప్రణాళిక, రెవెన్యూ సిబ్బంది సంయుక్తంగా క్షేత్రస్థాయి పరిశీలన.